Medak జిల్లా చేగుంట మండలం గొల్లపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి భర్త అదృశ్యమయ్యారు. డబ్బు, మద్యం పంపిణీ చేసినా ఓడిపోతామనేటువంటి భయంతో రాత్రి నుంచి కనిపించకుండా పోయారు చేర్యాల జనార్దన్ రెడ్డి. అయితే దీంతో ఘటనపైన విచారణ చేపట్టిన డీఎస్పీ నరేందర్ గౌడ్ డ్రోన్ కెమెరాలతో గాలింపు చర్యలు చేపట్టారు. అనంతరం చేర్యాల జనార్దన్ రెడ్డిని పోలీసులు కనుగొని తీసుకువచ్చారు.
గొల్లపల్లి గ్రామంలో ఈ రెండవ దశ ఈ పోలింగ్ తర్వాత ఈ ఓటింగ్ దీనికి సందర్భంగా రాత్రి ఇక్కడ నుంచి గొల్లపల్లి గ్రామం నుంచి పోటీ చేస్తున్న సర్పంచ్ అభ్యర్థి అయిన చేర్యాల సబిత అని చెప్పేసి ఎవరైతే సర్పంచ్ అభ్యర్థి ఉందో ఆమె భర్త చేర్యాల జనార్దన్ రెడ్డి రాత్రి నుంచి మిస్సింగ్ ఉన్నాడు. ఆయన రాత్రి నైట్ 10 తర్వాత ఈ ప్రచారం చేస్తున్న క్రమంలో ఎవరో చెప్పేస్తే పోలీసులు వచ్చిందంటే అక్కడ నుంచి తప్పించుకునే క్రమంలో ఆయన అక్కడ నుంచి పారిపోయినాడు. పారిపోయే క్రమంలో ఆ వరి పొలాల్లో పడి కింద పడి ఆయన దెబ్బ తగిలి అక్కడే కొంత దూరం పాక్కుంటూ పోయి అక్కడే ఉన్నాడు. కానీ అందరు కూడా మిస్సింగ్ అయిపోయింది. తర్వాత ఆయనకి ఏమో జరిగింది అని చెప్పేసి రాత్రి మాకు కంప్లైంట్ రావడంతో చేగుంట ఎస్ఐ చైతన్యారెడ్డి, అదేవిధంగా సిఐ వెంకటరాజాగౌడ్, తర్వాత టీమ్స్ తోటి గ్రామస్తుల సహకారంతో మొత్తం అంతా కూడా సెర్చ్ పార్టీలు రాత్రికి రాత్రి అది పెట్టేసి సెర్చ్ చేయడం జరిగింది. డాగ్ స్క్వాడ్ తర్వాత డ్రోన్ కెమెరాలతోటి కూడా మేమంతా కూడా సెర్చ్ చేసినాము. ఇవాళ ఆయన జస్ట్ ఇంతకుముందే 10:30 ప్రాంతంలో అంటే ఆఫ్టర్ ఆల్మోస్ట్ ఒక 12 అవర్స్ తర్వాత ఆయనను ట్రేస్ చేయడం జరిగింది. సో దాన్ని ఆయన కూడా విచారించిన తర్వాత ఆయన కూడా క్లియర్ గా చెప్తున్నాడు ఏంటంటే, సార్ నైట్ కొద్దిగా లేట్ అయిపోయి ప్రచారం చేస్తున్న క్రమంలో పోలీసులు వస్తున్నారని చెప్పేసి మా ఊర్లో ఎవరెవరు అంటుంటే ఆ క్రమంలో నేను అక్కడ నుంచి పారిపోయే ప్రయత్నంలో ఆ వరిచలాల్లో పడి నేను దెబ్బ తగిలింది, ఆ కాలుకు దెబ్బ తగిలింది. దెబ్బ తగలడంతో నేను అలానే పాక్కుంటూ పాక్కుంటూ వెళ్ళి ఒక సేఫ్ ప్లేస్ లో ఉన్నా. అక్కడ నేను స్పృహ తప్పి పడిపోయి ఉన్నాను. ఆ తర్వాత మెల్లిగా ఇప్పుడు తర్వాత నేను స్పృహలోకి వచ్చిన తర్వాత నేను వచ్చేసి కలిశాను అని చెప్పేసి.